ఇవా అక్క చూడు, ఆహా బంగారు లేడీ. అయినా మగువార వినదే ఈ మృగమును కొట్టదా, మగువార వినదే ఈ మృగమును కొట్టదా, ఈ మృగము పక్వంబు ఇక నీవు చేయో. ఇవాళ ఇవాళ ఒక లేడీ కనపడుచున్నది. అట్టి లేడీ వెనువెంట ఉరికి దాన్ని చంపి దాని మాంసము తరిగి నీకిస్తాను. అట్టి మాంసము నువ్వు వండినా అది మనము భక్షించినా మన ఆకలి తీరును.
ఒక్క మాట వింటారా స్వామి?
ఆ
కోపం చేస్తారా?
నువ్వు చెప్పు.
మాయా మృగం వీధి మనుజేద వినవయ్యా, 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 నీ ఆజ్ఞలే నీది చెప్పవశమా. మాయ మృగం అది.
ఆ
నా మాట విను, మనకది ఇక్కది.
అది మాయమృగము, మనకు అది చిక్కదంటున్నావా?
అవును,
ఏయ్, మాయమృగం అయితే మనకు చిక్కున లేదా? ఆ మాయమృగం అయితే మనకు చిక్కున లేదు. రాయంతకి మనారో పోయి వస్తదనే. చూడు, అది మాయమృగమైతే మనకు చిక్కుతాదా చిక్కదా? దాన్ని వెనవెంట ఉరికి దాన్ని చంపి తీసుకుని వస్తా.
అది కాదు స్వామి.
ఆ
మన్నించి విధియాని మదికి తెలియము రాజా, మన్నించి విధియాని మదికి తెలియము రాజా,
ఎన్ని విధముల నీకు
ఎన్ని విధముల నీకు విన్నవించెదను.
స్వామి, అది విధిమాయ మనకు చిక్కదు.
ఏంటి
అది విధిమా.
అజమతి అది ఏయ్ దాని మాయైనా కాకుండా తరికి వండి తమానా తనయువులు అకులు చాలు. ఆ తరికి వండి తమాన తరికి వండి తమానా తనయువులు అకులు చాలు. రాయతగమనారో పోయి వచ్చింది.
స్వామి,
లేడిని చంపాను, మాంసము తరిగాను. ఇట్టి మాంసము తరిగి వండి తమన తనయులకును చాలు. దానిని వండము, ఆ మాంసం మన భక్షిస్తే మన ఆకలి తీరుతుంది.
అంటే ఆ మాంసాన్ని భక్షిద్దాం అంటున్నారు. మరి ఇది ఇల్లు కాదా? మరి ఇంట్లో ఉండాలి. ఓ గిన్నె లేదా, ఓ కుండ లేదా, అందులో ఏమన్నా ఉందా? ఇంట్లో ఉండాలి. ఓ గంటి లేదా?
అయినా
మాంసమంతా తరిగాడు. మరి కుండలేంది ఏడొండుకుంటారు? కుండ ఉంటేనే కదా కూర వండుకునేది. నా మహిమ చేత ఒక చెట్టు కింద ఒక మంచి ఒక బాండు అంటే కుండ గావిస్తాను. వాళ్ళు వండుకొని తినండి.
విమల, మాంసము వండాలంటే మనకు ఒక బాండవ లేదు కదా అంటున్నా.
స్వామి, అవును
అదిగో చూడు, ముదితర బాండవమొక్కటి ఆ ముదితర బాండవమొక్కటి అదిగో ఆ తరవు కింద నగుపడుతుండవు, అందులో పక్వము చేయుమా నిద్రించట నాకు చాలా రసికంబాయే. ఆ ఆ ఆ విమలా,
స్వామి,
కుండ లేదని బాధపడుచున్నావు, ఉండడానికి ఏదైనా ఉండాలి కదా అని బాధపడుచున్నావు. కాబట్టి ముదితర బాండవమొక్కటి అదిగో ఆ తరువు కింద అగపడుచుండను. అదిగో ఆ చెట్టు కింద ఒక బాండవ కనపడుతున్నది. అట్టి బాండవ తీసుకొని వచ్చి అందులో నీవు కూర వండినా అందులో నీవు పక్కము చేసిన ఇక పిల్లలు నీవు నేను కలిసి భోంచేస్తాము. కాస్త ఆ లేడీ వెనువెంట ఉరికి తరిమి దాన్ని చంపుకొని వచ్చాను కాబట్టి అలసిపోయాను, కాస్త నిద్ర వస్తున్నది, నేను పడుకుంటా, నువ్వు పక్కము చెయ్యి.
అలాగే స్వామి.
ఇక వంట తొందరగా వండు, తొందరగా లేచి తింటా.
శ్రీలక్ష్మిలాలా భక్త పాలా, కరుణాలవాలా కరుణించవేళ, శ్రీలక్ష్మిలాలా భక్త పాలా, ఆది దేవుడవు నీవే, అఖిల లోకేశుడగావే.
ఆది దేవుడవు నీవే,
అదంతుడవు నీవే, ఆదుకొనగరావే. శ్రీలక్ష్మిలాలా భక్త పాలా. కానీ ఈ పక్కుము తయారయ్యాది. నా కుమారుడు భర్త పడుకున్నాడు. నాకు కాస్త నిద్ర వస్తున్నది, నేను కాస్త పడుకున్నదను.
సార్ అందరూ చప్పట్లు కొట్టు. హాయిగా ఉడకబెట్టింది నీళ్ళ, వాడు ఏమున్నది నూనె అని ఉంటా, నీళ్ళల్లో ఉడకబెట్టుకున్నారు మంచిగా. మరి అంతే కదా. తయారయ్యాది, ఉడికాది, మాంసం ఉడికాది. అగోరు ఓకే ఓకే రైట్.
మాంధాత మహారాజుకు విదమ్మకు శపథం పడ్డాది. ఇటు శపథములోన శక్తులోనా విదమ్మ ఓడుతుందా లేక మాంధాత మహారాజు ఓడుతారా అని దేవతలు, మానవులు, దానవులు, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, యుద్ధ, యక్ష, సిద్ధ, సాధ్య విద్యార్థులంతా చూస్తూ ఉన్నారు. ఈ మానవుడెంత, వీరు లెక్క ఎంత పడుకున్నారు. ఓరి మాంధాత మహారాజా, నన్ను దూషించినందుకు నీకెంతటి గతి పట్టాది? పరుపు దిండుల పైన వండుకునేవాడు, తల కిందో మెత్త, కాళ్ళ కిందో మెత్త, కాళ్ళు చేతులు ఒత్తడానికి సేవకులు, వింజామలు వీచడానికి దాసీజనము, అలాంటిగా పడుకుని సుఖముగా భోజనము తినేవాడు. ఇరవై రెండు రోజులు అవుతుంది వాని పోలేక ఎవలా దూషించినందుకు ఆ గది తెలుసుకొని మీరు.
అయినా
పడుకుని ఉన్నారు, నిద్రపోయారు. వీడింత నా మహిమ చేత ఒక సింహమునే పుట్టించానా, ఒక్క బుక్కలో నలుగురు తింటుంది. ఒక పెద్ద పుల్లి పుట్టించినా ఒక్క బుక్కలో తింటుంది. వీళ్ళు లోకులు ఒక రాక్షసుని పుట్టించినా ఆ రాక్షసుడు వీడిని మింగుతాడు, చంపుతాడు. లోకం ఏమనుకుంటారు? దేవతలు, దానవులు, మానవులు, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుషులు మాంధాత మహారాజుతోని గెలవలేక, మాంధాత మహారాజుతోని శపథములోన నిగ్గలేక, ఓడిపోవటమి ఒప్పుకోలేక చంపింపజేశాదని అపకీర్తి పాలు వస్తారు. లేదు లేదు, నేనా వాడా, నేను శరణు చేయించుకునేదాకా విడిచిపెడతానా వీడిని? విడువను. అయినా శాకము తయారయ్యారు. హాయిగా కూర్చుంటారు, నలుగురు తింటారు మంచిగా. ఈ మాంసం తిన్నాక వానికి నెల రోజులైనా పువ్వ లేకుండా మంచిది. కడుపు మాడితేనే కదా అయ్యా వాదికి వచ్చేది. మరి కడుపు మాడి కడుపు నిండా ఉన్నాక అయ్యా వాదికి వస్తారా లోకం మీద? అదికి రారు. కడుపు కాలితేనే అవ్వాదికి వస్తుంది, అయ్యా అదికి వస్తుంది, ఇంటికి వస్తారు అరిగిపోయినోడు కూడా. అన్నట్టుగా ఈ మాంసం తింటే వీడు నన్ను తలంచడు. అయినా నాకేంటి, వీడు జాతి, వీని కడుపు కాల్చింది, వాని పిల్లలు ఆగమైతే నాకేంటి, వీనితోని శరణు చేయించుకోవాలి నేను, అది నా పందెం. ఒక్క ముక్క లేకుండా మాయం కావాలి. ఎవరెవరు ఏమనుకుంటారు? ఒకసారి ముందుగా రాజుగారికి మేలుకువగా ఇస్తారు.
అరే పిల్లలు పడుకున్నారే, పాపం కూర వండి నా భార్య కూడా అలసిపోయి పడుకున్నది. అయినా మృగము వెనువెంట ఉరికాను. ఇప్పటికి చాలా రోజులు వచ్చినది మేము భోంచేయక. మృగము వెనువెంట ఉరికి అట్టి మృగాన్ని చంపి దాని మాంసము తరిగి శాకం వండమని చెప్పిన శాకము వండాది, కాస్త అలసిపోయి పడుకున్నది. వండాదా? ఉడికిందా కూర? సరే చూద్దాం. అరే ఇదేమి చిత్రము, ఆ బాండవలో ఒక్క మాంసం ముక్క కూడా లేదే. నా భార్యకు ఈ కరువు కింద దుస్థితి కలిగాది. నా భార్యకు. నేను పడుకున్నాను, మృగాన్ని కొట్టాను, చంపాను, మాంసము తరిగి వండమని చెబితే వండాది, పిల్లలు పెట్టింది, అది తిన్నది, మంచిగా వండుకున్నది. తల్లి కొడుకులు భోంచేశారు కడుపు నిండా. కడుపు నిండా తల్లి కొడుకులు భోంచేసి ఆ సంతోషంగా పడుకున్నారు చూడు. మరి నన్ను పాపం కష్టపడ్డాడు, మృగాన్ని కొట్టి చంపి మాంసము తరిగి తీసుకొని వచ్చాడు, ఆయనకు కాస్త పెడదాము అన్న మాట తన నోటికి రాలేదే. అయోధ్యాగిరి పట్టణంలోనా నేను భోంచేసేదాకా భోంచేయంది నా భార్య. నేను భోజనం చేసిన పిదప అప్పుడు భోజనం చేసేది. కానీ ఈ కరువుకి దుస్థితి పుట్టి నన్ను కాదని నా పిల్లలు నా భార్య తినది పడుకున్నారు. ఆయన ఏవని భార్య ఏవని పిల్లలు, కరువు వస్తే ఇంతే ఉంటుంది. దరిద్ర దేశం వస్తే వాని కడుపు నుండి వాని దరిద్రమే పాసినట్టు అవుతుంది. అయినా శ్రీరమణ నన్ను బ్రోవు దేవా, ఘోర విషమములోన భూతవ సారా, శ్రీరమణ నన్ను బ్రోవు దేవా భగవంత. పతిత పావన నాదు, పతిత పావన నాదు గతి నీవయంటి.
పతిత పావన
కానీ పరమేశ్వర నీవే నా గతి అని తిరుగుతూ ఉన్నాను ఈ అడవిలోన. అయినా ఎల్లవేళలోన ఎప్పుడైనా సతిని నమ్మగరాదు దేవా. స్వామి సుతుల తపు జయచే సుమ్మా, సతిని నమ్మగరాదు దేవా. కానీ ఏనాడైనా భార్యను ఏనాడు నమ్మొద్దు మగవాడు. కట్టుకున్న ఇల్లు బాబా ఓ అక్క, భార్యను ఏనాడు నమ్మొద్దు భర్త అనేవాడు. ఎందుకంటే భర్త సంపాదించినప్పుడు ఒక తీరు మెదులుతారు ఆడోళ్ళు. భర్త మంచిగా సంపాదిస్తే వేరే తీరు తిరుగుతారు. భర్త సంపాదించగా వాడు రోడ్ల మీద తిరిగితే వాడిని మొత్తం గంజలో ఈగ కన్నా కనైనంగా చూస్తారు. వాడు గంజలో ఈగ కన్నా ఆగమే. ఇక సంపాదిస్తేనే ఒకటి ఒక తీరు. అంటే గడనగల మగని చూసిన గడనగల మగని చూసిన అడుగడుగున మడుగులు ఇలుదులు అతివలు ధరలు, గడనుడిగిన మగను చూసిన నడిపీనిగి వస్తున్నంతు నగుదురు ధరలు అన్నాడు. గడనగల మగడంటే పది సంపాదించి భార్యకు మంచి నిలువల నగలు చేయించి కడుపుకు చావకుండా ఎప్పటికి బియ్యం బత్తాలు ఇంటేసి సమస్తము తీసుకొచ్చి ఇంట్లో పెడితే, అబ్బో నా మగడొస్తాను, అయ్యా నీళ్ళు నీళ్ళు కాబెట్టనా, అన్నం తింటావా, ఆ నీళ్ళు కాబెట్టగా టవల్ తెస్తారు, ఆ తల దూడుతారు, ఆ తల దూడుకోక ముందే మేము ఆ భోజనం పెడతారు, తిందు నా తిందు అని ప్రేమతో చూసుకుంటారు సంపాదించేటోడైతే. మరి అదే సంపాదించకపోతే మన ముఖం చూడు ఎట్లున్నది, వాడు నాశనం అయిపోను, అవో నా పీనిಗೆ పీనిగి ఉన్నట్టున్నది, వీనికి సావత్తలేదు ముండ కొడుకు అంటారు.
దీనికి వచ్చినాడు
వీ నాకు పీనిగి వచ్చినట్టే వస్తాడు, వాడు ఎట్లొస్తాడు చూడు, వాని ముఖం కాలిపోను, ఎందుకు బతుకుతాడు వీడు, ఈ తాగుబోతు ముండ కొడుకు, తెల్లైతే పొద్దు అయితే నేను కూలినాలు చేస్తే ఆ పైసలు తీసుకపోడు తాగుడు, వీడు నాశనంగా నాకు పీనుగున్నట్టుండే వీనికి వస్తారా కూడా తిడతారు. అంటే సంపాదించితే మగన్ని ఒక తీరు చూస్తారు ఆడోళ్ళు, మగడు సంపాదించకపోతేనో తిడతారు, సంపాదిస్తేనే మెచ్చుకుంటారు. అవి రెండు తీర్లు ఉంటారు ఆడోళ్ళు. అంటే ఇవన్నీ నిజంగా కాబట్టి నవ్వుతారు వీళ్ళంతా. నిజమేనా? అదో కాదు, సంపాదిస్తే ఒకటి, సంపాదించకపోతే ఒకటి.
కొన్ని లేవా అయ్యా, ఒకళ్ళ సంసారం ఒకళ్ళ తీరు ఉంటుందా?
అందుకని నేను అయోధ్యాగిరి పట్టణంలో రాజ్యము పాలన చేసినప్పుడు ధనకనక వస్తు వాహనతో తోదూగేటువంటి వాడు నేను. అప్పుడు నేను భోంచేసేదాకా అన్నం తినేదాకా నా భార్య తినకపోయేది. నేను తిన్నాక అప్పుడు వచ్చా తినేది. ఇప్పుడు ఈ కరువుకు నేను నన్ను పండుకున్నా, కూర అయినాక పక్వం అయినాక లేపమన్నా, నన్ను లేపక ముందే కొడుకులు నా భార్య తిన్నది పండుకున్నది. ఎవరి పిల్లలు, ఎవరి భార్య, ఎవరి సంసారం ఇది? ఛీ, ఆడవాళ్ళని నమ్మొద్దు, ఇక నమ్మొద్దు. ఇక ఇంకా మందు తాగి సావాలి కానీ ఆడవాళ్ళ పోతుంది.
ఎవరిని
ఇదే లాభం లేదు.
మహారాజుకు నిద్ర గావిస్తాను. ఇప్పుడు కొద్దిగా అమ్మగారిని లేపుతా, మరి ఆమె ఏమంటుందో ఇద్దాం.